యనమల ఓ ప్రభంజనం, ఆయనొస్తే ఊరు వాడా కదులుతాయి. ప్రజలతో 42 ఏళ్ల పాటు ఉన్న అనుబంధం అలాంటిది. జగమెరిగిన సత్యం ఇది, వాస్తవం. అయితే ఆయన నీడన ఎదిగిన నాయకుడు ఆయన వలే అనుకుంటున్నాడు. ప్రజలు మాత్రం పెద్దాయన తర్వాతే ఇంకెవరైనా అంటున్నారు. యనమల దివ్యమ్మను అఖండ మెజారిటీతో గెలిపిస్తాం, యనమల ప్రతిష్ట ఏంటో చాటి చెప్తామంటున్నారు కోటనందూరు ప్రజానీకం. ఎన్నికల శంఖారావం పూరించిన టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు జగన్నాథపురం నుంచి ఎన్నికల ప్రచారానికి శుభారంభం పలికారు.
అభిమాన నేతకు అపూర్వ స్వాగత సుమాంజలి చెప్పింది. చెక్కు చెదరని ప్రజా బలాన్ని గొంతెత్తి సాటి చెప్పారు కోటనందూరు మండల ప్రజానీకం. జగన్నాథపురం నుంచి పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ఎన్నికల ప్రచారానికి శుభారంభం పలికారు. ఇవాళ జగన్నాథపురం నుంచి ప్రారంభమైన యనమల రామకృష్ణుడు రోడ్ షో భీమవరపుకోట, సూరపరాజుపేట, అప్పలరాజుపేట, బంగారయ్యపేట, బిల్లనందూరు, ఇండుగపల్లి, తాటిపాక వరకు కొనసాగింది. రోడ్డుకిరువైపులా బారులు తీరిన జనం యనమలపై పూలవర్షం కురిపించారు. యనమల అభివాదాలతో యువత కేరింతలతో రోడ్ షో దద్దరిల్లింది. ఆయా గ్రామాల్లో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన యనమల తస్మత్ జాగ్రత్త, మీ భూములను కాజేసేందుకే కొత్త భూచట్టం తెచ్చాడని ఆరోపించారు. తన హయాంలో జరిగిన అభివృద్ధిని వివరిస్తూ తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే అన్ని సమస్యలను పరిష్కరిస్తామని అన్నారు. మండల టీడీపీ అధ్యక్షుడు గాడి రాజాబాబు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మండల నాయకులు పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, చిరంజీవిరాజు, ఎర్ర చిన్న సత్యనారాయణ, పోతల సూరిబాబు, అంకారెడ్డి రమేష్, బంటుపల్లి వెంకటేశ్వరరావు, భీమిరెడ్డి అప్పలనాయుడు, పెనుమచ్చ నాగేశ్వరరావు, షేక్ నవాబ్ జానీ, బయలుపూడి శ్రీరామూర్తి, మాతిరెడ్డి బాపిరాజు, గాదిరాము, సుర్ల అప్పలనాయుడు, సుర్ల రాంబాబు, వెలగ వెంకటకృష్ణారావు, బోడపాటి సత్యనారాయణ, చిటికల సత్యనారాయణ, గోపీనాథ్, కొండయ్య నాయుడు, ఎల్ఎస్ఎన్ మూర్తి, అంకుల్ రెడ్డి బుల్లిబాబు, రుత్తల శ్రీనివాస్, రుత్తల సీతయ్య, జనసేన నేత అంకారెడ్డి రాజశేషు తదితరులు పాల్గొన్నారు.
జగన్నాథపురం అంటే నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం. ఎందుచేతంటే ప్రతి ఎలక్షన్ ముందు పాత రాంకోలు ఉండేది, ఇప్పుడు బ్రహ్మాండంగా రాంకోలు కట్టారు. ఈ రాంకోలుకి వచ్చి కొబ్బరికాయ కొట్టి నా ఎలక్షన్ ప్రచారం ఇక్కడి నుంచే మొదలుపెట్టేవాడిని. ఎందుకంటే ఒక సెంటిమెంట్గా జగన్నాథపురంలో మొదలు పెడితే విజయం సాధిస్తామనేటువంటిది నాకు ఒక నమ్మకం. దాంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలు చాలామందికి తెలియదు, నా రాజకీయ జీవితమే మొట్టమొదటిగా రాజకీయ స్టేజ్ ఎక్కింది జగన్నాథపురంలోనే.
ఇప్పుడు అంతకుముందు ఎక్కడా కూడా రాజకీయ స్టేజ్ నేను ఎక్కలేదు, ఏ స్టేజ్ ఎక్కలేదు అనుకోండి, రాజకీయంగా ఏ స్టేజ్ కూడా ఎక్కలేదు. అప్పుడు ఐక్య సంఘం ఉన్నప్పుడు మేమంతా కూడా వచ్చారు. నేను అప్పుడు చిన్న కుర్రవాడిని, నాకు 80, అప్పుడు 29 సంవత్సరాలు. వచ్చినప్పుడు మీరు కూడా స్టేజ్ మీదకి రండి అంటే నేను కూడా స్టేజ్ మీదకి వచ్చాను. మొట్టమొదటిగా నేను నమస్కారం పెట్టింది కూడా జగన్నాథపురం యొక్క పెద్దలకి, నాయకులకు కూడా. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా జగన్నాథపురం అంటే ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కూడా జగన్నాథపురం అంటే ఒక అభిమానంతో చూసేటువంటి, నన్ను అభిమానంతో చూస్తున్నారు జగన్నాథపురం గ్రామం. అదేవిధంగా నేను కూడా ఎంతో ప్రేమతో చూసేటువంటి గ్రామంలో జగన్నాథపురం ప్రథమైనటువంటి గ్రామం అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రెండవది వచ్చేటప్పటికి ఆ రోజున జగన్నాథపురంలో ఒక విప్లవం వచ్చింది. ఆ విప్లవంలో తెలుగుదేశం పార్టీని గెలిపించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఎప్పుడు నేను ఎలక్షన్లకు కానీ మామూలు రోజుల్లో కానీ వచ్చినప్పుడు ఇప్పుడు నాయకత్వం వహిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా కుర్రవాళ్ళు. ఆ బ్రిడ్జి అప్పుడు కట్టాము, చాలా కాంట్రవర్షియల్ బ్రిడ్జి. ఆ రోజుల్లో బ్రిడ్జి లేదు మీకు. అప్పుడు పంతం పద్మనాభం గారు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు ఆ బ్రిడ్జి శాంక్షన్ చేస్తే ఆ బ్రిడ్జిని నిర్మించాం కొంత గొడవల టైంలో. ఆ బ్రిడ్జిని నిర్మించడం అయ్యే టైంలో నేను మంత్రి అయ్యా 83లోనే. ఆ బ్రిడ్జి నిర్మించడం మీకు మీ గ్రామానికి ప్రధానమైనటువంటి ఒక కార్యక్రమం, ఎప్పటి నుంచో పెండింగ్గా ఉన్నటువంటి కార్యక్రమాన్ని ఆ రోజున మనం పూర్తి చేసామనేటువంటిది కూడా ఇప్పుడున్నటువంటి కుర్రాళ్ళు కానీ అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు కానీ అందరికీ కూడా తెలుసు. కానీ విచిత్రం ఏంటంటే నేను ఎప్పుడు జగన్నాథపురం వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు ఉన్నట్టు చాలామంది కుర్రవాళ్ళు ఉన్నారు. అప్పుడు 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఉన్నటువంటి కుర్రవాళ్ళు. నేను ఎప్పుడు జగన్నాథపురం వచ్చినప్పుడు కూడా ఈ కుర్ర బ్యాచ్ అంతా కూడా లైన్గా నిలబడి నాకు స్వాగతం పలికేవారు, కారు కూడా పరిగెట్టేవారు. ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు, ఇప్పుడు పెద్ద నాయకులు అయిపోయారు అందరూ కూడా. అదేవిధంగా మహిళా సోదరిమణులు ఉన్నారు చాలామంది, చిన్నపిల్లలు అప్పుడు చదువుకునేటువంటి వాళ్ళు. వీళ్ళంతా కారు వెంబడబడి అప్పుడు అంత హుషారు ఉండేది తెలుగుదేశం పార్టీ అంటే, అంత నమ్మకం ఉండేది, ఉత్సాహం ఉండేది, అభిమానం కూడా ఉండేది. ఇప్పుడు ఉంది అభిమానం, ఇప్పుడు మనసులో ఉండొచ్చు, అప్పుడు బయట ఉంది మనసు ఎక్కువ అభిమానం. అంచేత అంత అభిమానంతో చూసేటువంటి ఈ గ్రామం రెండు మూడు విషయాలు చెప్పాలి మీకు. ఒక బ్రిడ్జి మీకు మొట్టమొదటిగా స్థాపించాం. తర్వాత ఈ గ్రామంలో అభివృద్ధి అంటూ జరిగిందంటే ఒక్క తెలుగుదేశం ప్రభుత్వంలోనే అభివృద్ధి జరిగింది తప్ప ఎప్పుడు జరగలేదు.
ఒకటి ఒకటి చెప్తాను, నాకు జ్ఞాపకం ఉండవు అనుకోకండి, అన్ని జ్ఞాపకం ఉంటాయి ఏ ఊర్లో ఏ కార్యక్రమాలు చేశాను. మొట్టమొదటిగా బ్రిడ్జి చేశాం. ఇందాక చెప్పాను కదా, పంతం పద్మనాభం గారు కాంగ్రెస్ జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు మా ఐక్య సంఘానికి సపోర్ట్ చేసి బ్రిడ్జి శాంక్షన్ చేశాడు. ఆ బ్రిడ్జి కట్టొద్దని కొంతమంది టెలిగ్రాములు ఇచ్చారు. అప్పుడు ఊర్లో ఉండేటువంటి పెద్దలు కానీ మేము కానీ ఆ రోజు పంతం పద్మనాభం గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేశాం. అది ఈ లోపల ఎలక్షన్స్ వచ్చి నేను మంత్రిని అయ్యాను. మంత్రిని అయిన తర్వాత అది పూర్తి చేశాను. అది పూర్తి చేసిన తర్వాత ఈ ఊరికి కానీ జగన్నాథపురం కానీ అదేవిధంగా భీమవరకోట కానీ ఒక దారి ఏర్పడింది. ఇటువైపు దారి ఏర్పడ్డా కానీ తర్వాత మీరందరూ కూడా చాలా చిన్నపిల్లలు, మీకు తెలియదేమో కష్టాలు, మీ ఊరు కష్టాలు. ఇదే ఏర్లో మన ఆ రోజు ఉన్నటువంటి పెద్దవాళ్ళందరూ కూడా, లేడీస్ ముఖ్యంగా, ఇలా గొయ్యలు తీసుకుని మా కోన ఏరియాలో గొయ్యలు తీసుకుని ఎలా తాగుతారో అలా తాగేవారు మంచినీళ్ళు ఈ జగన్నాథపురంలో. నేను ఒకసారి రెండుసార్లు ఇలా తిరుగుతూ ఉంటే ఏంటి ఇట్లా తీసుకుంటున్నారు వీళ్ళు, మెరకూళ్ళలో కూడా ఉంటాయి కదా అని అంటే ఆ ఏరులో కొద్దిగా చేతితోటి ఇట్లా తీసి ఏమో వడకట్టుకుని మంచినీళ్ళు తాగేవారు. ఆ విధంగా చూసిన తర్వాత మనం ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టాం. ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టి మీకు మంచినీళ్ళు ప్రతి ఇంటికి కూడా, ప్రతి ఊర్లో కూడా మీకు ఏదైతే ఉందో ఆ ఊర్లో సెంటర్స్లో మీకు కుళాయిలు కట్టించినటువంటి ఘనత కూడా ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. చాలామందికి మీ అందరికీ తెలుసు, నేను చెప్పక్కర్లేదు. కాకపోతే వచ్చాం కాబట్టి ఒకసారి జ్ఞాపకం చేయడం మీ అందరికీ కూడా. రెండో ఇష్యూ వచ్చేటప్పటికి మీరు ఇంచుమించు అప్పుడు పాకలు ఉండేవి నేను చూసేటప్పుడు. ఇంచుమించు బీసీ కాలనీస్ అన్నీ కూడా పాకలే ఉండేవి ఎక్కువ. ఆ పాకలన్నీ కూడా తీసి మనం పక్కా ఇళ్ళు కట్టాం. తిండి బట్ట ఇల్లు కార్యక్రమంలో పక్కా ఇళ్ళు కట్టాం. అప్పుడు మాజీ సర్పంచ్ సత్యబాబు వాళ్ళు ఉంటున్న ఏరియాలో మనం పట్టాలు ఇచ్చి బ్రహ్మాండమైనటువంటి కాలనీ నిర్మించాం. దాదాపు నా జ్ఞాపకం 260 ఇళ్ళు అక్కడ కట్టాం. ఒకేసారి 260 ఇళ్ళు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 ఇళ్ళు కూడా కట్టలేకపోతున్నారు. అభిమానంతో ప్రేమతోటి స్వాగతం పలికినటువంటి చిన్నారులకు, పెద్దలకు, రైతులకు, సోదరులకు, సోదరుమణులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియపరుస్తూ ఉన్నా. ఈనాడు 2024 మే 13వ తారీఖున ఎలక్షన్ జరగబోతుంది. ఈ ఎలక్షన్లో అనేక మంది పోటీ చేయొచ్చు, కానీ తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ, అభివృద్ధి చేయాలనేటువంటి దృక్పథం ఉన్నటువంటి పార్టీ, పేదల యొక్క అభ్యున్నతి కోరేటువంటి పార్టీ, పేదలకు అన్ని రకాలుగా సాయం చేయాలనేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇప్పుడే మన ఎంపీ క్యాండిడేట్ గారు, ఎమ్మెల్యే క్యాండిడేట్ గారు వెళ్తున్నారు పోస్టర్.
అంచేత ఎస్ఆర్పేట గ్రామంలో ఎప్పుడు కూడా ఆదరిస్తూ ఉన్నారు మొదటి నుంచి కూడా సూరిబాబు కానీ, తర్వాత వాళ్ళ యొక్క అనుచరులు కానీ అందరూ కూడా తెలుగుదేశం పార్టీని బ్రహ్మాండంగా ఆదరించడమే కాకుండా ఈ కార్యక్రమాల్లో మనం బీసీలకు ఇల్లు కట్టాం, ఎస్సీలకు ఇల్లు కట్టాం, మీ అందరికీ తెలుసు, బ్రిడ్జిలు కట్టాం, ఇవన్నీ కూడా. అంటే తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి చేసేటువంటి పార్టీ. ఈనాడు అందరూ కూడా మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఎక్కువ చెప్పం, ఏం చేతంటే 9 లోపల మన కార్యక్రమాలు ముగించాలి, తాటిపాక ముగించాలి కాబట్టి 2 నిమిషాలు మాట్లాడతానని చెప్తాను. ఎందుచేత ఈనాడు రైతులు తెలుసుకోవాల్సినది ఒకటే, ఈనాడు రైతులకు ఉండేటువంటి భూమి కూడా లాక్కునేటువంటి విధంగా ఆయన చట్టాలు తీసుకొచ్చి రైతు పట్టా భూముల మీద ఆయన ఫోటో పెట్టుకుని, అదేవిధంగా రిజిస్ట్రేషన్ కూడా వాళ్ళ పైనే చేయించుకుని, మీ పట్టాలు మీకు లేకుండా, మీ పట్టాలు మీ భూమి మీ పేరు మీద లేకుండా ఆ భూమి ఎవరిచ్చారో ఈయనకి అధికారం అని అడుగుతూ ఉన్నాడు. మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే మన తాతలు ఇస్తారు, మన తండ్రులు ఇస్తారు, లేకపోతే మనం కొనుక్కుంటాం మన భూమి. మన భూమి మీద ఎవరి పేరైనా పెడతారా, ఎవరి ఫోటో అయినా పెడతారా? మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఎవరి ఫోటో పెట్టరు. ఈ జగన్మోహన్ రెడ్డి భారతదేశంలో అనేక చోట్ల రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, భారతదేశంలో ఎక్కడా లేదు. మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి రైతుల భూముల మీద, రైతుల పట్టాల మీద కూడా ఆయన హక్కు సంపాదించుకోవటానికి చేసేటువంటి ఈ ప్రయత్నాన్ని మీరు తిప్పుకొట్టవలసినటువంటి రైతాంగం అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. రేపు రేపు వైసీపీకి కానీ మీరు ఓట్లేస్తే మీ భూములు మీ దగ్గర ఉండవు, మీ జేబుల్లో మీ డబ్బు మీ జేబుల్లో ఉండదు, అంతా కూడా దోచుకునేటువంటి వ్యవస్థ ఉంది ఈ రోజున. ఇక్కడ కింద గ్రామ స్థాయి దగ్గర నుంచి పై స్థాయి వరకు కూడా దోచుకునేటువంటి కార్యక్రమాలు తప్ప ప్రజలకి సుఖాలు ఏ విధమైనటువంటి అభివృద్ధి చేయలేదు. ఈనాడు మీ రోడ్లు చూస్తున్నాము. ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నేనున్నప్పుడు వేసినటువంటి రోడ్లు, నేను ఉన్నప్పుడు వేసినటువంటి ఇళ్ళు, నేనున్నప్పుడు వేసినటువంటి బ్రిడ్జీలు తప్ప మరి ఏమైనా కొత్త కార్యక్రమం మీకు వచ్చిందా? మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఏ కార్యక్రమం రాలేదు. కాకపోతే వాళ్ళు భూములు కొనుక్కున్నారు, భూములు దోచుకున్నారు, అదేవిధంగా ఆస్తులు దోచుకున్నారు. వాళ్ళు మాత్రం కోటేశ్వర్లు కాదు, ఇంచుమించు పెద్ద పెద్ద ఆస్తుపరులు అయిపోయారు. కానీ పేదవాడు పేదవాడిగానే ఉన్నాడు. అందుకనే ఎన్టీ రామారావు గారు చెప్పింది ఒకటే, సమాజమే దేవాలయం, ఆ సమాజంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ప్రజలే దేవుళ్ళని చెప్పినటువంటి ఘనత ఆనాడు ఒక్క ఎన్టీ రామారావు గారికి తెలుగుదేశం పార్టీకి దక్కింది అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే పేదవాళ్ళకి ఇల్లు కట్టాం, అదేవిధంగా పేదవాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు సమకూర్చాం. రేపు మీ ఊరిలో కూడా డ్రైనేజ్ వ్యవస్థ బాగోలేదని సూరిబాబు చెప్తున్నాడు. రేపు డ్రైనేజ్ వ్యవస్థ మీ ఊరిలో బాగుండాలంటే మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లేస్తే మనం రాగానే మీ ఊర్లో కావాల్సినటువంటి నిధులు శాంక్షన్ చేసి మీ డ్రైనేజ్ వ్యవస్థను కూడా బాగుపరుస్తాం అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
అదే కాక పాడైపోయినటువంటి రోడ్లన్నీ బాగు చేస్తాం. ఎంచేతంటే ఈ ప్రభుత్వంలో తినేయడం తప్ప పెట్టింది ఎవరికీ లేదు. రోజు బటన్ నొక్కుతా అంటాడు, ఎవరికి నొక్కుతాడో తెలియదు. పెన్షన్ చూడండి మీరు, ఉదాహరణకు చాలామంది ముసలి వాళ్ళు ఉన్నారు. ఈనాడు బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ రేపు రాబోయేటువంటి రోజుల్లో, అంటే రేపు మన ప్రభుత్వం రావడం ఖాయం. మన ప్రభుత్వం రాగానే ఒక్కొక్కరికి 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చాడు, 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తామన్నాడు. 3,000 ఎప్పుడు ఇవ్వలేదు. ఈ సంవత్సరం ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి నేను 3,000 ఇస్తానన్నాడు. మొదటి సంవత్సరం ఎందుకు ఇవ్వలేదు 3,000 రూపాయలు అని అడుగుతున్నా. నువ్వు ఎలక్ట్ అయిన వెంటనే ఇస్తానని చెప్పి నవరత్నాల్లో పెట్టి ఆ రోజున మొదటి సంవత్సరంలో ఎందుకు ఇవ్వలేదు, రెండో సంవత్సరంలో ఎందుకు ఇవ్వలేదు, మూడో సంవత్సరంలో ఎందుకు ఇవ్వలేదు, నాలుగో సంవత్సరంలో ఎందుకు ఇవ్వలేదు, ఇప్పుడు ఐదో సంవత్సరంలో ఎలక్షన్ వచ్చాయి కాబట్టి నేను ఇస్తా అంటున్నాడు. అంచేత ఈ విధంగా మీరు పెన్షన్ చూస్తే ఆయన ప్రకటించినటువంటి 3,000 ఇప్పటివరకు ఇచ్చింది 2,750 రూపాయలు. అంటే మీరు ఒక్కొక్క పెన్షన్దారు దాదాపు 5 సంవత్సరాల్లో 18,000 రూపాయలు నష్టపోయారనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మొదటి సంవత్సరం నుంచి ఇచ్చుకుంటూ వచ్చి ఉంటే ప్రతి పెన్షన్దారికి 18,000 రూపాయలు వచ్చాయి. ఇప్పుడు నేనేదో ఎలక్షన్ వచ్చాయి కాబట్టి నేను 3,000 ఇస్తానంటాడు. రేపు మళ్ళీ నాకు ఓటు వేస్తే 3,500 ఇస్తానన్నారు. ఆ 3,500 కూడా దఫదఫాలుగా ఇస్తాడట. కానీ తెలుగుదేశం పార్టీ ఒకటే హామీ చేస్తుంది, ఈ 3,000 3,500 కాదు. తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చింది, మీకు 50 సంవత్సరాలు చేశాం, బీసీలందరికీ కూడా ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ అందరికీ కూడా 50 సంవత్సరాలు చేశాం. 65 సంవత్సరాలు 60 సంవత్సరాలు ఉండేది 50 సంవత్సరాలు చేశాం. 50 సంవత్సరాలకు సంబంధించినటువంటి అందరికీ కూడా 4,000 రూపాయలు రేపు అధికారం రాగానే అందరికీ ఇస్తామనేది కూడా, అర్హత ఉన్నటువంటి అందరికీ ఇస్తామనేది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అంచేత సోదరిమణులు కానీ సోదరులు కానీ మీరు లెక్కలు వేసుకోండి. మనకి 4,000 రూపాయలు వస్తుంది, లేకపోతే వాళ్ళు చెప్పినటువంటి 3,000 రూపాయలు చెప్పారు, 3,000 రూపాయలు కూడా ఇవ్వలేదు. తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చిందంటే ఆ హామీకి కట్టుబడి ఉంటామనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఆ విధంగానే పక్కా ఇల్లు నిర్మాణం చేస్తాం. తెలుగు యువకులు చాలామంది ఉన్నారు, జనసేన యువకులు ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు రేపు 5వ తారీఖున వస్తున్నారు తుని. మీరందరూ కూడా ఆయన ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతోటి ఈ రాష్ట్రాన్ని రక్షించాలి, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి, ఈ రాష్ట్రంలో ప్రజలను రక్షించాలనే ఉద్దేశంతో సినిమా యాక్టర్గా ఉన్నప్పుడు లక్షలు సంపాదించేటువంటి వ్యక్తి, కోట్లు సంపాదించేటువంటి వ్యక్తి ఈనాడు మన తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన బీజేపీ ఒక కూటమిగా ఏర్పడాయంటే మన పవన్ కళ్యాణ్ గారిని మనం సపోర్ట్ చేయవలసినటువంటి బాధ్యత ఉందా లేదా మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉందనేది కూడా మీకు సందర్భంగా మనవి చేస్తున్నాను. అందుచేత మనం చేసేటువంటి కార్యక్రమాలు రేపు రాబోయేటువంటి